Janagama జిల్లా కేంద్రంలో మున్సిపాలిటీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తం ముప్పై వార్డులకు నామినేషన్ల స్వీకరణ కొనసాగుతుందని మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, ఎన్నికలు సజావుగా, పారదర్శకంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ ఎన్నికల నిర్వహణ కోసం పది మంది రిటర్నింగ్ ఆఫీసర్లు, పది మంది అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లను నియమించినట్లు వెల్లడించారు.
Second ordinary elections to municipalities and municipal corporations government ఆదేశాల మేరకు నిన్న షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ వెంటనే ఆ షెడ్యూల్ ప్రకారం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎంసీసీ కూడా అమల్లోకి వచ్చింది. ఆ ఎంసీసీ ప్రకారం టౌన్లో ఉన్న అన్ని పార్టీ దిమ్మెలకు కానీ, తర్వాత పొలిటికల్ టచ్ ఉన్న విగ్రహాలకు కానీ, తర్వాత ఎక్కడన్నా వాల్ రైటింగ్ ఉన్నా కానీ, ఇవన్నీ కూడా డీఫేస్మెంట్ ఇలాంటి చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాం. ఈరోజు ఉదయం టెన్ థర్టీ నుంచి మా మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పది మంది ఆర్ఓలు, ఏఆర్ పది మంది ఏఆర్ఓల ఆధ్వర్యంలో నామినేషన్ స్వీకరణ కూడా చేయడం జరుగుతుంది. ఆ, మా మున్సిపాలిటీలో ఆ, ఈ నో డ్యూస్ కోసం దానికోసం కూడా సపరేట్ కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది. వెను వెంటనే ఎవరికైతే నో డ్యూస్ బకాయిలు ఉన్న వాళ్ళు వాళ్ళు చెల్లించిన వెంటనే నో డ్యూస్ సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ, నామినేషన్స్ తీసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, ఇండిపెండెంట్ అభ్యర్థులు అయితే పది మంది సపోర్ట్ చేయాలి. పార్టీ పరంగా అయితే ఒకరు ఒక ప్రతిపాదకులు ఉండాలి. వాళ్ళు కూడా మున్సిపాలిటీ నుంచి ఎలాంటి డ్యూస్ అలాంటివి కలిగి ఉండకూడదు. దీని ప్రకారమే మేము తీసుకుంటున్నాము. వీళ్ళకు హెల్ప్ సెంటర్లు కూడా రెండు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో వాషర్ డ్రైయర్స్ కూడా ఏర్పా అక్కడ ఉంచడం జరిగింది. వాళ్ళు వీళ్ళకి కావాల్సిన ఫామ్స్ అన్ని కూడా అక్కడనే ఎలా ఫామ్ ఫిల్అప్ చేయాలి, ఇలాంటి డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసి వాళ్ళ సందేహాలన్నీ కూడా నివృత్తి చేయడం జరుగుతుంది.